ఎంతో రుచిగా ఉండే ఆవకాయ పచ్చడి రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఆవకాయ కోసం నేను ఈ కప్పు మెజర్మెంట్తో 10 కప్పులు తీసుకుంటున్నానండి మామిడికాయ ముక్కలు. ఫస్ట్ కప్పు వేసాను, రెండోది, 3, 4, 5, 6, 7, 8, 9, ఇంకా లాస్ట్ కప్ అండి. ఏమన్నా మీ దగ్గర ఇంకో 5-6 ముక్కలు ఎక్స్ట్రా ఉన్నా కూడా వేసేసుకోవచ్చు. మొత్తం 10 కప్పుల మామిడికాయ ముక్కలు అనమాట. ఇప్పుడు దాని గురించి నేను అదే కప్పుతోటి 2.5 కప్పుల కారం వేసుకుంటున్నానండి. రెండే వేసాను, ఇది ఇంకొక హాఫ్ కప్పు, 2.5 కప్పుల కారం అనమాట. ఇంకా 1.5 కప్పు సాల్ట్ వేసుకుంటామండి. తర్వాత 1.5 కప్పు ఆవపిండి వేసుకుంటాము. ఆవకాయ కదండి, ఆవపిండి బాగా పడుతుంది. పొట్టు తీసేసినటువంటి వెల్లుల్లి డబ్బులు చక్కగా వేసుకోవచ్చు. నేను ఆల్మోస్ట్ ఒక కప్పు యాడ్ చేసుకున్నానండి. తర్వాత మెంతి గింజలు కూడా ఇక్కడ 1 టేబుల్ స్పూన్ అంతా తీసుకుని మనం వేసేసుకుంటాము. ఇప్పుడు ఈ పౌడర్లన్నీ కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకుంటామండి. మామిడికాయ ముక్కలకి ఈ పౌడర్లన్నీ చక్కగా పట్టేలాగా చూసుకుంటామండి. మసాలాలన్నీ చక్కగా కలిసినాయండి. ఇప్పుడు నువ్వుల నూనె యాడ్ చేసేస్తాము. 2.5 కప్పుల నూనె ఇప్పుడు యాడ్ చేస్తున్నాను నేను. ఒకటి వేసుకున్నాను, రెండోది ఇంకొక హాఫ్ కప్ కూడా ఇక్కడ వేసేసుకుంటున్నానండి. ఇంకో హాఫ్ కప్పు లాస్ట్లో వాడతామండి. మొత్తం 3 కప్పులు యూజ్ చేస్తున్నాను ప్రజెంట్. మూడో రోజు పచ్చడంతా కలిసాక ఇంకా పడుతుందంటే ఇంకొక హాఫ్ కప్పు యాడ్ చేసుకోవచ్చండి. మరీ ఎక్కువ ఆయిల్ వేసేసుకున్నా మనకి పచ్చడి జారుడుగా అయిపోతుంది అనమాట, కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉండదు. కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా మనం మిక్స్ చేసేసుకుంటాం అనమాట. ఈ ఆవకాయను కూడా ఒక్కొక్క ప్రాంతంలో ఒకలా పడతారండి, ఒక్కొక్క ఇంటిలో ఒక రకంగా పడతారు, ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క రెసిపీ ఉంటుందన్నమాట. నేనైతే ఈ విధంగా పడతానండి. 10 కప్పుల మామిడికాయ ముక్కలకి 2.5 కప్పుల కారము, 1.5 కప్పు సాల్ట్, 1.5 కప్పు ఆవపిండి, 3 కప్పుల నువ్వుల నూనె, 1 కప్పు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూను మెంతి గింజలండి. ఇది నేను వేసేటువంటి మెజర్మెంట్ అనమాట. ఇంక ఇది ఆల్మోస్ట్ కలిసిపోయిందండి. ఇంకా దీన్ని జాడీలోకి ఎత్తేసుకుంటాము. మళ్ళీ మూడో రోజు మొత్తం అంతా కలిసేలాగా మనం మిక్స్ చేసుకుంటాం. అప్పుడు మనకి ఇంకేమన్నా ఆయిల్ పడుతుందంటే ఇంకో హాఫ్ కప్ యాడ్ చేసుకోవచ్చు. బాగా ఎండలో పెట్టుకున్నటువంటి జాడీలోకి ఇంకా మనము ఈ పచ్చడి మొత్తాన్ని వేసేసుకుంటామండి. ఫస్ట్ దీంట్లోకి నేను ఒక హాఫ్ కప్పు నువ్వుల నూనె యాడ్ చేసుకుంటున్నాను. ఇందాక మనం కలిపేటప్పుడు 2.5 యూజ్ చేసాం కదా, ఇప్పుడు మిగిలిన హాఫ్ కప్పు వేసేసుకుని పచ్చడి మొత్తాన్ని దీంట్లోకి మనం తీసేసుకుంటున్నామండి. ఇప్పుడు ఇంకా జాడీని క్లాత్ కప్పేసి పైన లిడ్ పెట్టేసి ఏదైనా బౌల్ అంటే దాంతో దీన్ని కవర్ చేసేస్తామండి. దీన్ని పక్కన పెట్టేసి మళ్ళీ మూడో రోజున టోటల్గా ఒకసారి మిక్స్ చేసేసుకుంటామండి. పచ్చడి కలిపినటువంటి ప్లేట్లో వేడి వేడి అన్నం వేసి ఆ పచ్చడితో ఈ అన్నాన్ని కలిపి అలా ముద్దలుగా తింటుంటే అండి అదొక మజా అనమాట, అదొక టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది. పోటీ పడి మరీ తింటాం కదండి, చిన్నప్పుడు మెమరీస్ అన్ని తాజా అవుతాయి. ఇది మూడో రోజు అండి. ఇంకా పచ్చడంతా ఒకసారి మిక్స్ చేసేసుకుంటాము.
జస్ట్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఆయిల్ వచ్చి ఉంటుంది, కానీ కొంచెం ఆయిల్ నేను యాడ్ చేస్తాను. ఆవకాయకి కొంచెం వేసుకుంటేనే మనకి బాగుంటుందండి. ఇప్పుడు దీని జాడీ లోపలే మిక్స్ చేసేస్తాను అనమాట. ఇంకా మొత్తం మిక్స్ చేసేసిన తర్వాత ఒక పావు కప్పు నేను ఆయిల్ యాడ్ చేస్తున్నాను. మొత్తం 3.5 కప్పులు ఆయిల్ యూజ్ చేశానండి నువ్వుల నూనె. నేను వాడుకోవడానికి వీలుగా కొంచెం తీసుకుని మూత పెట్టేసి మళ్ళీ క్లాత్తో కవర్ చేసేస్తున్నాను. కవర్ చేసిన తర్వాత పైన కూడా ఒక చిన్న గిన్నె లాంటిదో లేకపోతే శుభ్రంగా ఉన్నది ఇలా బోర్లింగ్ చేసుకుంటే ఏంటంటే మనకి పెర్ఫెక్ట్గా సీల్ అయిపోయినట్టు ఉంటుంది.